హాయ్ అందరికీ, నేను Swaroopa. Welcome to our channel Swaroopa Updates. ఈరోజు ఇన్సూరెన్స్ గురించి ఒకసారి అడుగుదాము. ఆయన ఇన్సూరెన్స్ చేయించుకున్నారు అండ్ చేస్తున్నారు. ఇన్సూరెన్స్ గురించి ఒక అవగాహన చాలా ఉంది సార్కి. సో ఆ సార్ని అడిగి కొన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, అసలు ఇన్సూరెన్స్ ఏజెంట్ అంటే ఏంటో మీ మాటల్లో చెప్పండి సార్. ముందుగా మీ క్వాలిఫికేషన్ చెప్పండి మా వాళ్ళకి. తర్వాత ఇన్సూరెన్స్ యొక్క గొప్పతనం ఏంటో మీరు చెప్పాలి, మీ మాటల్లో చెప్పాలి. ఎందుకంటే, ఎందుకు ఇలా అడుగుతున్నానంటే, ఎవరైనా సరే నేను ఇన్సూరెన్స్ ఏజెంట్ అని నేను అన్నప్పుడు వాళ్ళు ఏంటంటే కొంచెం భయపడుతున్నారు. అంటే పాలసీ ఏమన్నా నేను అడిగేస్తానని చెప్పేసి అనుకుంటున్నారు, లేదంటే ఇంకా దేనికన్నా కానీ భయపడుతున్నారు వాళ్ళు. అలాగే సో First insurance agent యొక్క గొప్పతనం మీ మాటల్లో చెప్పండి.
అవునండి, తప్పకుండా అండి. నా పేరు రెవరెండ్ డాక్టర్ పర్రే వరబాబు. నేను మరి మీరు అడిగినట్టు చెప్తున్నాను. ఫస్ట్ ఇంజనీరింగ్ చదువుకున్నాను, బీటెక్, తర్వాత ఎంఏ, బీఈడి, ఎంబీఏ, ఆ తర్వాత థియలాజికల్ స్టడీస్ డాక్టరేట్ చేశాను. లా కూడా కొంత చేశాను, ఎంఎస్సీ కూడా చేసి. ఇన్సూరెన్స్ అనమాట అర్థం నష్టమును పంచుకున్నది, the sharing of loss. ఇది మొట్టమొదటి ప్రారంభమైంది ఎట్లంటే లైఫ్ ఇన్సూరెన్స్. లైఫ్ ఇన్సూరెన్స్ ఏంటంటే లైఫ్ చేస్తాం. ఈ లైఫ్లో ఏమైనా జరిగితే ఉదాహరణకి హెల్మెట్ పెట్టుకెళ్తాం, సేఫ్టీకి వస్తాం. ఒకవేళ ఏం జరిగితే అది సేవ్ చేస్తే హెల్మెట్, లేదనుకోండి హాయిగా ఇంటికి వస్తాం. అంటే లైఫ్ ఇన్సూరెన్స్ అనేది మెచ్యూరిటీ వస్తుంది. ఒక 10 సంవత్సరాలు 10 సంవత్సరాలు కడతాం, దానికి కొంచెం బోనస్ కల్పిస్తారు. లేదు మధ్యలో ఆకస్మికంగా జరిగితే, రిస్క్ జరిగితే మొత్తం కూడా కంపెనీ పే చేస్తుంది. నాకు నచ్చింది ఏంటంటే హెల్త్ ఇన్సూరెన్స్ మనం బ్రతికి ఉన్నప్పుడే ఎప్పుడు ఈ ఇన్ఫెక్షన్స్ని బట్టి, ఉదాహరణ కరోనా వచ్చింది. కరోనా అనేటువంటిది అసలు ఆ మాట మనకు తెలియదు. ఒక 10 ఏళ్ళ క్రితం తెలుసా, 2020లో స్టార్ట్ అయింది, మార్చి 23న లాక్డౌన్తో. అలా వచ్చిన తర్వాత అండి మీకు తెలుసు కదా కరోనా ఎంతమంది ఇదే. సో అలాంటిది రాదు అని తెలియదు కదా. మనం ఆరోగ్యంగా ఉన్నా కూడా కొన్నిసార్లు మన పరిస్థితులు చిన్న ఫీవర్ వచ్చి 3 రోజులు 4 ఉండొచ్చు, వారం ఉండొచ్చు, జాండీస్. అటువంటి పరిస్థితులు నాకు నచ్చింది ఏంటంటే మా ఇంట్లోనే మాకు మేడం గారు ఒక గవర్నమెంట్ హై స్కూల్ చెప్పేస్తారు. తనకి జరిగింది ఆ చిన్న ప్రాబ్లమ్ని హాస్పిటల్ తీసుకెళ్తే, మేము గవర్నమెంట్ వాళ్ళం కదా అని కార్డు తీసుకెళ్తే అన్ని చోట్ల అది చెల్లలేదు.
సార్ వాళ్ళ వైఫ్ ఒక గవర్నమెంట్ టీచర్ అండి. సో ఆవిడకి సమ్ హెల్త్ ప్రాబ్లం వచ్చింది, హాస్పిటల్లో జాయిన్ చేశారనమాట. హాస్పిటల్లో జాయిన్ చేసిన తర్వాత వాళ్ళకి ఒక కార్డు ఉంటుంది, ఈహెచ్ఎస్ అని ఉంటుంది కదా, ఆ కార్డు చూపిస్తే కనుక అక్కడ జరిగిన సిచ్యువేషన్ సార్ మాటలో విందాం.
ఈ ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్ అండి, ప్రతి నెల ఒక 300 రూపాయలు సుమారు శాలరీలు కట్ చేస్తారు. అది తీసుకుని నేను పెద్ద హాస్పిటల్కి వెళ్ళాను, కార్పొరేట్ హాస్పిటల్స్ వెళ్తే వాళ్ళు ఏమన్నారంటే ఈ కార్డు మాకు చెల్లదండి అన్నారు. ఎందుకని అడిగాను, ఇది గవర్నమెంట్ నుంచి మాకు అమౌంట్ రావాలి, ఆరోగ్యశ్రీ ఈహెచ్ఎస్ ఒకటే, ఒకే ట్రస్ట్ కింద ఉంటాయి కాబట్టి ఇది ఆరోగ్యశ్రీ అదేంటండి, ఆరోగ్యశ్రీ అంటే ఎవరో పేదవాళ్ళకి చేసి అనుకున్నాం, ఇది గవర్నమెంట్ మాకు పే చేస్తుంది కదా అన్నాం. కాదు, రెండు ఒకటే అని చెప్పారు. అప్పుడు ఆ సర్జరీ మేము సొంతంగా చేయించుకున్నాం, చాలా ఖర్చు అయింది, చేయించాము, అయింది.
సార్, సొంత డబ్బులతోనే చేయించారా? చాలా ఖర్చు అయి ఉంటుంది కదా మీకు?
అయితే ఈహెచ్ఎస్ వాళ్ళు ఆ హాస్పిటల్ వేరు లేదు, పెద్ద హాస్పిటల్ లేక మేము ఒక మధ్యతరగతి హాస్పిటల్ చేయించుకుంటే 3,90,000 రూపాయలు వచ్చాయి.
ఓకే. ఓకే.
మిగతా మేము సొంతం పెట్టుకున్నాం. అప్పుడు ఆ డాక్టర్ మేడం గారు అన్నారు, ఆమె Nivabupa health insurance చేశారు.
ఓకే.
చేసిన మేడం ఏమన్నారంటే మీరు ఇలాంటి కార్డు ఎందుకు తెలుసుకోలేకపోయారని చెప్పి చేశారు. అప్పుడు I was realise. ఆ తర్వాత నేను మా ఫ్యామిలీకి, మా తమ్ముళ్ళకి, నా సొంత కూడా నేను Nivabupa హెల్త్ తీసుకున్నానండి.
చూసారా, సార్కి అక్కడ హాస్పిటల్లో అడ్మిట్ అయిపోయిన తర్వాతే ఆ హెల్త్ ఇన్సూరెన్స్ గురించి అవగాహన వచ్చిందండి. వాళ్ళ వైఫ్ వచ్చేసి ఎంప్లాయే, గవర్నమెంట్ టీచర్ కాబట్టి డెఫినెట్గా ఆవిడకి హెల్త్ది ఖచ్చితంగా ట్రీట్మెంట్ అనేది ఉంటుంది. కానీ హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత ఆ కార్డు వల్ల ఉపయోగం ఏమీ జరగలేదు. సో వాళ్ళ సొంత డబ్బులతోనే ఖర్చు పెట్టుకున్నారు, అంతా ట్రీట్మెంట్ అయిపోయింది. అంతా అయిపోయిన తర్వాత అక్కడ పనిచేస్తున్న, అంటే ట్రీట్మెంట్ ఇచ్చిన డాక్టరే అన్నారంట, మీరెందుకు ఇంకా హెల్త్ పాలసీ తీసుకోలేదని చెప్పేసి ఆవిడే Nivabupa health insurance లో ఆ పాలసీ చేయించిందంట దగ్గరుండి.
లైఫ్ ఇన్సూరెన్స్ ఏమో ఆప్షన్, మనకేమో సేవింగ్స్ కోసం చేసుకుంటాం, బట్
అంతే, ఫ్యూచర్ కోసం లైఫ్ ఇన్సూరెన్స్.
అంతేనండి, అంతే.
Okay.
So the health insurance మాత్రం ప్రతి మనిషికి ఇది ఖచ్చితంగా మన శరీరానికి డ్రెస్ ఎంత important, health insurance in my observation and whatever the experience I have in insurance industry for the last 23 years ఇన్సూరెన్స్లో ఉన్నానండి. 23 సంవత్సరాల అనుభవంలో ప్రయారిటీ హెల్త్కి ముందు ఇవ్వాలి.
ఎస్.
ఎందుకంటే మనము మన పిల్లలు మనకి ఏదైనా హెల్త్ బాగున్నప్పుడు ఖచ్చితంగా మరి భారతదేశంలో అన్ని దేశాలు కూడా హై లెవెల్ 10% వాళ్ళు మన మెగాస్టార్ చిరంజీవి గారు కూడా మన దాంట్లో ఉందని చెప్పారు.
అవును. అవును సార్, నేను అదే విన్నాను సార్. ఇంకా చాలా మంది సెలబ్రిటీస్ కూడా నివా బూపాలోనే హెల్త్ ఇన్సూరెన్స్ ఉందని నేను విన్నాను, అది కరెక్టేనా?
ప్రతి ఒక్కరు కరెక్ట్ అండి. అది హెల్త్ ఇన్సూరెన్స్ మీద ఇంట్రెస్ట్గా వాళ్ళు చూపించి ఇది కొంచెం క్వాలిటీగా ఉంటుంది.
మెయిన్ హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకున్నారు. ఓకే, అలాగే ఉంటుంది.
సెటిల్మెంట్స్ కూడా అట్లానే ఉంటాయి. క్లెయిమ్స్ వచ్చేసరికి వీళ్ళు 100% ఇచ్చేస్తారు.
అవును సార్, అవునవును
సో అలాంటిది నేను తెలుసుకున్నాను. డాక్టర్ గారు చెప్పారు ఒక ఎత్తు, నేను చేసుకున్న తర్వాత ఇది కొంచెం బాగుందని తెలిసి నేను చాలామందికి ప్రమోట్ చేశానండి.
సార్, మీ ఎక్స్పీరియన్స్ చెప్పారు, హెల్త్ ఇన్సూరెన్స్ యొక్క వాల్యూ అండ్ మీ లైఫ్లో జరిగిన ఇన్సిడెంట్ గురించి చెప్పారు.
అవునండి.
సో ఆడియన్స్కి మీరేం చెప్తారంటే హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకోవాలా, ఏమిటి, అసలు ఎవరు తీసుకోవాలి, ఎందుకు తీసుకోవాలి అనేది ఒక కొంచెం చిన్న మాటల్లో చెప్పండి.
ఓకే అండి.
ఒక వెహికల్ చూసుకుంటే క్రొత్త వెహికల్ ఉండి అన్ని కండిషన్ ఉంటేనే దానికి ఇన్సూరెన్స్ చేస్తారు. అలానే అనారోగ్యవంతులకి ఇన్సూరెన్స్ చేయరు, ఆరోగ్యవంతులకే చేస్తారు. ఆరోగ్యవంతులకి ఏదైనా అనారోగ్యం వస్తే చేస్తారు, కానీ పేషెంట్స్ తీసుకొచ్చి ఇన్సూరెన్స్ చేయమంటే చేయరు. అలా ఆరోగ్యవంతులకు మాత్రమే ఇన్సూరెన్స్ చేస్తారండి. కాబట్టి మనము ఆరోగ్యం
సార్, ఒక చిన్న మాట సార్, చాలా మంది యూట్యూబ్లో నుంచి చూసి కాల్ చేసి హెల్త్ ఇష్యూస్ వచ్చిన తర్వాత, అంటే ఇప్పుడు హార్ట్ ప్రాబ్లం వచ్చింది, సో మేడం ఇప్పుడు ఇలా జరిగింది, మాకు ఇప్పుడు పాలసీ ఇస్తారని కొంతమంది, ఆల్రెడీ కిడ్నీ ప్రాబ్లం వచ్చేసింది, సో ఇప్పుడు నేను సర్జరీ చేయించుకోవాలనుకుంటున్నాను, ఇప్పుడేమైనా పాలసీ ఇస్తారా అని చెప్పేసి నేను చాలా మందికి అదే చెప్తున్నాను. ఏమనంటే హెల్త్ ఇష్యూస్ వచ్చిన తర్వాత పాలసీ ఇవ్వదు కంపెనీ, హెల్త్ బాగున్నప్పుడు మాత్రమే పాలసీ తీసుకోవాలని చెప్పేసి నేను ఇలా అంటాను. చాలా మంది పట్టించుకోవట్లేదు, అంటే దీని గురించి అవగాహన ఉండట్లేదు.
ఓకే ఓకే
ఎప్పుడైనా ఏదైనా జరిగినప్పుడు చూద్దామని ఆలోచిస్తున్నారు, కానీ ముందుగా హెల్త్ పాలసీలు తీసుకోవాలన్న ఆలోచన మాత్రం వాళ్ళకి రావట్లేదు సార్. దాని గురించి మీరు ఒక మాట చెప్పరా?
చెప్తాను. ఓకే అండి, Nivabupa health insurance కంపెనీలో మరి మీరు కొన్ని కాల్స్ అటెండ్ అవుతున్నారు. హెల్త్ పాలసీ అనేటువంటిది ఎప్పుడు ఇస్తారంటే, ఒక కారుకి అది న్యూగా షోరూమ్ నుంచి బయటకు వచ్చినప్పుడు 10 లక్షల కారుకి 9,50,000 దాకా ఇన్సూరెన్స్ ఇస్తారు. ఎందుకంటే it is new car and new bike. అది డ్యామేజ్ అయిపోయి ఇంజిన్ దెబ్బతిని, టైర్లు దెబ్బతిని, బాడీ దెబ్బతిన్న తర్వాత మళ్ళీ నాకు 10 లక్షలు ఇన్సూరెన్స్ చేయమని చేస్తారా? చేయరు.
సరే.
ముందు బాగున్నప్పుడు చేస్తే స్లోగా దాని వాల్యూ తగ్గే కొద్ది వస్తూ ఉన్నప్పుడు సెకండ్ ఇయర్ 8 ల్యాక్స్కి, 5 ఇయర్స్ 6 ల్యాక్స్కి చేస్తాం ఇన్సూరెన్స్. 9 ఇయర్స్ తర్వాత ఒక 3 ల్యాక్స్కి ఆ కారు ఖరీదు తగ్గుతున్న కొద్దీ ఇన్సూరెన్స్ తగ్గించుకుంటూ వస్తాం, అంటే దాని విలువను బట్టి.
ఓకే.
అలానే దీనికి 2 సొల్యూషన్స్ ఉన్నాయండి. మొదటిది ఆరోగ్యంగా ఉన్నప్పుడు ఇన్సూరెన్స్ చేయొచ్చు. రెండవది ఏంటంటే బీపీ ఉంది, బీపీ అనేటువంటి జబ్బు కాదు.
అవును.
డయాబెటీస్, షుగర్ ఉంది అంటామా, జబ్బు కాదు.
అవును.
ఇది బాడీలో వయసు రీత్యా మార్పులు రావచ్చు, కొంతమంది చిన్న వయసులో రావచ్చు.
అవును.
అయితే ఇన్సూరెన్స్ ఎప్పుడు చేస్తామంటే దాన్ని మెన్షన్ చేయాలి.
ఓకే.
థైరాయిడ్ ఉంది చేయొచ్చు. ఓకే, హార్ట్ సర్జరీ జరిగిందండి, బైపాస్ సర్జరీ జరిగినప్పుడు మరి మీరు చేస్తారో అంటారేమో, చేయమనొచ్చు, చేస్తామనొచ్చు.
ఓకే.
ఎలా చేయమంటామంటే హార్ట్కి సంబంధించింది ఏది కవర్ కాదు.
సార్.
బైపాస్ సర్జరీ జరిగితే మాత్రం బండి వేసుకుని వెళ్తుంటే కాల్ యాక్సిడెంట్ అవ్వచ్చుగా, కాల్ యాక్సిడెంట్ అవ్వచ్చు. కాబట్టి అతను హాస్పిటల్ అడ్మిట్ అయితే ఖర్చు అవుతుంది కదా.
అదేనండి.
ఈరోజు ఒక సర్జరీ రాడ్స్ చేయాలంటే 1 ల్యాక్ అవుతున్నాయి. మరి బైపాస్ చేసుకున్న అతనికి ఇక ఇన్సూరెన్స్ అవకాశం లేదంటే ఎట్లా?
అవును. అంటే అంటే ఏంటంటే సార్, మీరు చెప్తుంది ఇన్సూరెన్స్ చేస్తాము, కానీ దానికంటే హార్ట్కి సంబంధించి ఎప్పుడు ఏదైతే సర్జరీ జరిగిందని అన్నామో దానికి తప్పనిచ్చి ఇంక వేరే దేనికైనా ట్రీట్మెంట్ ఇస్తారు, అంతే కదా?
చేస్తాం. క్లెయిమ్ ఎస్, దాని రిలేటెడ్ మీద మాత్రం కవర్ కాదు, క్లెయిమ్ కాదు.
ఓకే సార్, అర్థమైంది, అర్థమైంది.
So there are other organs.
Sir,
Customer ఎప్పుడు కూడా చాలా దీనిలో ఉన్నటువంటి ప్రాముఖ్యత ఏంటంటే కస్టమర్కు ఉన్నది చాలా క్లియర్గా ఎగ్జామ్ ఉండాలి, ఉన్నది ఉన్నట్టు చెప్పాలి.
ఉన్నది ఉన్నట్టుగా చెప్పాలంటారు. ఓకే.
కంపెనీ ఏం చేస్తుందంటే మీరు చాలా గొప్ప రోల్ చేస్తున్నారు. ఈ కంపెనీ ఏమంటారంటే అండి, హెల్త్ కెప్టెన్ అంటారు. You are not agent, you are not advisor.
sir. sir,
Niva Bupa గొప్పతనం ఏంటంటే they are the captains. Captain ఎప్పుడు కూడా ముందుండి నడిపిస్తారు.
చూసారా, ఏదో మీరు కొంతమంది అనుకుంటారు ఏముందిలే ఇన్సూరెన్స్ అడ్వైజరే కదా, వాడు చేసే పని ఏముంటుంది అది ఇది అని చెప్పేసి చాలామంది అనుకుంటారు. మమ్మల్ని హెల్త్ కెప్టెన్ అంటారు, హెల్త్ ప్రొటెక్టర్ అని కూడా అంటారు. సో ఏంటంటే అడ్వైజర్ చేసే పని అంటే, ఏజెంట్ చేసే పని ఏంటంటే మీ రూపాయి ఖర్చు పెట్టుకోకుండా మీకు ఫ్రీ ట్రీట్మెంట్ అందేలాగా మేము చేస్తున్నాం. సో డాక్టర్స్ ట్రీట్మెంట్ చేస్తారు, ఓకే, బట్ డబ్బులు ఇచ్చేది మాత్రం కంపెనీయే కదా. సో కంపెనీ ద్వారా డబ్బులు ఇప్పించేది ఎవరు? మేమే కదా. సో అడ్వైజర్స్ అంటే ఈ హెల్త్ ప్రొటెక్టర్ అన్న వాళ్ళు చాలా గొప్పవాళ్ళు. సో సార్ మాటల్లో మీరు విన్నారు కదా. Thank you sir.
ఓకేనా?